ఈ రెండు ప్రశ్నలు కూడా ఒకే ఒకదానికి ఒకటి ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి కలిపి తీసుకుంటాను సంఖ్యాకాణం పన్నెండు ఏడు అతను నా ఇల్లంతిట్టులోనూ నమ్మకమైన వాడు నేను గూఢభావంలో కాదు దర్శనం దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడేవాడిని ముప్పై మూడు పదకొండు మనుషులు తన స్నేహితులతో మాట్లాడినట్లు యహోవా మోసతో ముఖాముఖిగా మాట్లాడేవాడు ఇక్కడ ఉదయం మీరు చెప్పినట్లుగా ఆ మాత అని లేదు కదా దయచేసి వివరణ ఇవ్వగలరు మాట ఏమో మరి యా దూత ఓకే దూత యాకవ్ ఒక రాత్రి అంతా దేవునితో పోరాడి వెలిగించినట్లు ఉంది మనుషులు దేవునితో గెలవలేరు కదా ఆది కాండ ముప్పై రెండు ఇరవై ఎనిమిది అదే దృక్పథంలో యాకవ్ దేవునితో ముఖాముఖిగా చూశాడు కరెక్ట్ రెండు విషయాల్లోనూ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే దేవుని దేవుణ్ణి ముఖాముఖిగా చూడలేరు అంటూనే బైబిల్ ఒక పక్క చెప్తూనే దేవుణ్ణి ఇంకా చూసినట్లుగా కూడా చెప్తా ఉంది మీరేమో ఉదయం కనిపించిందేమో దేవుడు దేవుడు యహోవా దూత అని అంటున్నారు ఇక్కడేమో దేవుడు అని ఉంది అని అంటున్నారు సో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే ఉదయం చేసినటువంటి మన మన ఇంట్రొడక్షన్ ఉపోద్ఘాతం ఏదైతే ఉందో అదే మొత్తం సబ్జెక్ట్ కాదు ఇప్పుడు ఆ సబ్జెక్ట్ యొక్క పొడిగింపు జరుగుతూ ఉంది దానికి ఇంకొంచెం వివరణ ఇప్పుడు వస్తుంది తప్పకుండా వచ్చినప్పుడు ఇది నివృత్తి అయిపోతుంది అయినా కానీ మీరు ప్రశ్నించారు కాబట్టి దానికి తగిన సమాధానం చెప్పి ముందుకు మంచిది అది అది మంచి భావం కాబట్టి ఆ విధంగా చేస్తాను కనిపించినటువంటి యహోవా దూత దేవుడు కాదు అని నేను చెప్పిన దాఖలాలు మీకు ఏమైనా గుర్తున్నాయా లేవు కనిపించిన యహోవా దూత యహోవాయే అన్న విషయము రవీందర్ గారు ఈరోజు మధ్యాహ్నం రెండవ సెషన్లో మీకు చెప్పారు పంపించిన యహోవా ఒకరైతే వచ్చిన యహోవా ఇంకొకరు అన్న విషయం స్పష్టంగా నేను మీకు చెప్పాను నేను ముగించింది ఎలా అంటే గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయంలో నేను మీకు చెప్పాను ఏమని చెప్పాను అంటే ఇప్పుడు ప్రభువుకు యహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపించున్నది అని మాట్లాడుతున్నటువంటి యహోవా పలికిన మాటలు నేను మీకు చూపించాను ఆ యహోవా పురాతన కాలము నుంచి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నట్లుగా మీకా గ్రంథం ఐదు రెండులో చెప్పాను అదే యహోవా మరి సమయమన్నది పుట్టక ముందు పుట్టిన పుట్టినది మొదలుకొని అక్కడ ఉన్నవాడు ఆయన రహస్యముగా మాట్లాడని వాడు అని నేను మీకు చూపించాను ఇప్పుడు మధ్యాహ్నము మనము ఈ సెషన్ తర్వాత జకర్యా గ్రంథము దానియలు గ్రంథము ప్రకటన గ్రంథము తరువాత అంటే సువార్తలు సహోదరుడు తీసేసుకున్నాడు కాబట్టి లేఖనాలు లేఖలు లేకపోతే లెటర్స్ ఏవైతే ఉన్నాయో పత్రికలు వాటి ఆధారంగా ఏసు ప్రభువే ఆ యహోవా అన్న విషయాన్ని నేను మీకు వివరిస్తాను అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి నన్ను తప్పుగా మీరు అర్థం చేసుకోకూడదు కాబట్టి ఈ విషయాన్ని ముందే చెప్తున్నాను నేను యహోవా సాక్షిని కాదు నంబర్ వన్ నేను వన్ఎస్ పెంటికోస్టల్ అసలు కాదు అంటే ఏసునామం బాప్తిసం కాదు మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి ఇంతవరకే మీరు మీరు లేచి వెళ్ళిపోయినారంటే నన్ను అదే బ్రాండ్ వేస్తారు కాబట్టి ముందే చెప్తున్నాను నేను వన్ఎస్ ట్వెంటి కోస్టలు కాదు నేను యుహోవా సాక్షిని కాదు నేను నమ్మేది ఏమిటి అంటే ఒక దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మునిగా ముగ్గురు వ్యక్తులలో తన ఉనికిని చాటుకున్నాడు అని చెప్తున్నాను ఒక మనిషి ఒక వ్యక్తిలో తన ఉనికి కలిగి ఉన్నాడు కానీ అదే రూల్ దేవునికి ఉండాల్సిన అవసరత లేదు అంటున్నాను దేవుడు ఏమై ఉండాలో దేవుడు నిర్ణయిస్తాడు నువ్వు కాదు అంటున్నాను దేవుడు ఏమై ఉండాలో దేవుడు నిర్ణయిస్తాడు నువ్వు నేను కాదు అంటున్నాను దేవుడు ఏమై ఉండాలో లేఖనం నిర్ణయించింది అది ఎలా అంటే లేకపోతే లేఖనం మనకు తెలియజేసింది అది ఎలా అంటే ఒక దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా తన ఉనికిని చాటుకున్నాడు ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఒక దేవునిగా మనకు తన ఉనికిని చాటుకున్నాడు వన్ ఇన్ ఎసెన్స్ అండ్ త్రీ ఇన్ పర్సన్స్ ఇది క్రైస్తవ దృక్పథంలో దేవునికి ఉన్నటువంటి నిర్వచనం దేర్ ఫోర్ ముఖాముఖిగా చూసింది ఎవరిని దేవుణ్ణే మరి ఆ దేవుణ్ణి ముఖాముఖిగా చూసి బ్రతకగలరా అన్నది ఇప్పుడు ప్రశ్న అలాగే మిగిలిపోయింది దానికి సమాధానం ఏమిటి అంటే నేను ఇంట్రొడక్షన్లో ఉపోద్ఘాతంలో చెప్పిన మాటలు ఒకసారి గనుక మీరు గుర్తు చేసుకుంటే ఒకడెళ్ళి చెట్టు కిందనో పుట్ట కిందనో లేకపోతే గుహలోనో కూర్చొని తను తాను లాక్ పెట్టుకుని దేవుడు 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 అంటే ఏమొస్తుంది బట్టతలు వస్తుందని చెప్పాను నాలాగా లేదా బూడిది వస్తుంది కానీ దేవుడు తన్ను తాను బయలుపరచుకోవాలి అంటే ఆయన ఎంత అతీతుడయి ఉన్నాడో అంతే సక్రియుడు కూడా అని చెప్పాను ఆ అతీతుడైనటువంటి దేవుడు తాను సృష్టించినటువంటి సృష్టిలో తన ప్రమేయాన్ని కూడా చూపగల సామర్థ్యము కలవాడు అని చెప్పాను సో దేవుడికి తనకున్నటువంటి సంపూర్ణ గ్లోరీ మహిమలో గనక మనం చూస్తే ఖాళీ చచ్చి బూడిదవుతాం ఆయనను చూడలేం ఆయన సమీపించరాని తేజస్సులో ఆయనే వసించేవాడు అది ఎవరి గురించి ఏశ్వరు గురించి చెప్తారు మళ్ళా అది మధ్యాహ్నం చూస్తాం కానీ అదే సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి ఈ దేవుడు కొలసీలకు రాసినటువంటి పత్రిక ప్రకారంగా ఆయన దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత కలిగినటువంటి ఈ దేవుడు ఏం చేస్తాడు అంటే నీకు ఆయన ప్రత్యక్షత కావాలి అంటే తన్ను తాను తగ్గించుకుని తన మహిమను తగ్గించుకుని నువ్వు ఎంతైతే అర్థం చేసుకోగలవో ఎంతైతే భరించగలవో ఎంతైతే ఆయనతో పెనుగులాడగలవో ఎంతైతే ఆయన మాటలు వినగలవో ఎంతైతే ఆయనతో సహవాసం చేయగలవో అంత స్థాయికి రాగల సక్రియుడు కూడా అని చెప్తున్నాను ఆ స్థాయికి రాగల సక్రియుడు కాబట్టే మనము క్రైస్తవ దృక్పథంలో దేవుణ్ణి హీఈస్ ఎన్ ఇన్నేట్ గాడ్ అట్ ది సేమ్ టైమ్ హీఈస్ ట్రాన్సెండెంటల్ అంటున్నాం అంటే ఆయన అతీతుడు అదేవిధంగా సృష్టిలో ప్రవేశించగల సక్రియుడు అంటున్నాం దేవుడు ఆయనను ఉన్నది ఉన్నట్లుగా మోసే చూడాలని కోరుకుంటే చస్తావురా అన్నాడు నా వెనక భాగంలో కొంచెం చూపిస్తాను తరించిపో అన్నాడు అంటే దాని అర్థం ఏమిటంటే నా మహిమని నేను తగ్గించుకొని నీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను చూసి ఆనందించు అన్నాడు యేసు ప్రభువుగా ఎఫెసిలకు రాసిన పత్రికలో ఫిలిపీ క్షమించాడు ఫిలిపీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ప్రకారం ఆయన చేసింది కూడా అదే ఆయన తన్ను తాను తగ్గించుకోవటం రిక్తునిగా అవటం అంటే దేవునిగా కాకుండా పోవటం అని కాదు దేవుడుగా ఉన్నప్పటికీ తన సృష్టిలో ప్రమేయాన్ని మానవునిగా రాగల సమర్థుడు అది కేవలము బైబిల్లో ఉన్నటువంటి దేవుడు మాత్రమే అని చెప్తున్నాను దేర్ ఫోర్ యాకోబు రాత్రంతా పోరాడినా అలాంటి వాళ్ళు అలాంటి వారితో సహవాసం చేయడం కోసము అలాంటి సక్రియత గలవాడు మన దేవుడు అలాగే తన ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నటువంటి మోసేతో మాట్లాడినా కానీ అలాంటి సక్రియత చూపించినటువంటి మన దేవుడే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ కామెంట్ అండ్ షేర్